అందరికి నమస్కారం అని చెప్పు.
అందరికి రామ్ రామ్ రామ్.
రామ్ రామ్. అయితే SST క్రియేషన్ని చెప్పు చెప్పు.
చెప్పు నువ్వు. SHT creation.
SST creation.
S
SSC.
SHT.
ST.
క్రియేషన్ని.
కేసన్ని.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపరేట్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపరేట్.
సపరేట్ కాదు, సబ్స్క్రైబ్.
సపరేట్.
కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సప్లై.
సప్లై కాదు.
సప్లై.
సప్లై కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పోతాయి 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 పోతాయి.
మేము ఉన్నాం కదా, కావాలి.
అక్కడికి ఇంట్లో పడి.
ఎటు కాగా ఏ గొడ్లను మనం అందరం ముగ్గురం కలిసి మేద్దాం. ఆగా, ఏ గొడ్లను మనం అందరం ముగ్గురం కలిసి మేద్దాం. ఆగా, 2 నిమిషాలు మాట్లాడదాం. మరి చూసినా Pushpa? విన్నావా Pushpa? విన్నావా పేరు?
ఇక
ఏం లేదా? Pushpa Allu Arjun తెలుసా?
లేదు ఇక.
అల్లు అర్జున్ హీరో. ఎర్రచందనం మొక్కను మొత్తం ఈ గుట్టలలో కొట్టిండు అని చెప్తానుగా. కాదా?
ఎర్రచందనం ఈ గుట్టకు లేదు మరి.
లేదా మరి? టేకు చెట్ల మరి? టేకు చెట్ల మరి?
ఇదే కర్రలా గివి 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 గివి.
ఆహా, అదన్నమాట. టేకు చెట్లు అన్ని కొట్టేసి కలర్ పూసిండ్లు అంటావు. అట టేకు చెట్లు అన్ని కొట్టేసి కలర్ పూసిండ్లు అంటావు. మామిడి చెట్లు ఉండే ఈ అడవిలో? మామిడి చెట్లు ఉండే ఈ అడవిలో?
లేవు ఇక.
లేవా?
లేవు ఇక.
ఎందుకు మామిడి చెట్లు ఎందుకు ఉన్నాయి మరి అడవిలో?
ఉన్నాయి.
ఉండయా?
ఉన్నాయి. నాటేస్తే కదా ఉంటాయి.
ఆహాహా, నాటేయాల్సింది. ఇప్పుడు ఎట్లా వరి నాటేసినట్టు నాటేయాలా? ఇప్పుడు ఎట్లా వరి నాటేసినట్టు నాటేయాలా?
పరిచోళ్ళకు దీనికి వారు చేయాలి. లేక చనిపోయేది అయితే పెద్ద పులి పట్టిది అయితే డబ్బులు ఇవ్వగలుగును.
పొడిపే పోసాం. పెళ్ళి చేసుకున్నావు కదా? ఎప్పుడు ఏ జమానాలో చేసుకున్నావు నువ్వు?
చంద్రబాబు నాయుడు ఉన్నాడు.
చంద్రబాబు నాయుడు ఉన్నా ఆయన పెళ్లి చేసుకున్నావు? నీ పెళ్ళికి వచ్చిండు మరి చంద్రబాబు నాయుడు?
వాడు వస్తున్నాడు కన్నసి వాడు.
ఏ రావాలి కదా మరి. మీరు దోస్తులు అని తెలిసిందైతే బయట మీ ఊర్లో చెప్తాను, నువ్వు చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ దోస్తులు అంటాను కదా మరి. ఏ కాదా? ఎటు పోవే గొడ్లు ఎటు పోతే చెప్పు.
పోతాయి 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 పోతాయి.
ఏ మేము ఉన్నాం కదా, కావాలి.
అక్కడికి ఇంట్లో పడి.
ఎటు కాగా ఏ గొడ్లను మనం అందరం ముగ్గురం కలిసి మేద్దాం. ఆగా, 2 నిమిషాలు మాట్లాడదాం.
లెక్కలే.
ఎన్ని ఉన్నాయి మరి?
50 ఉన్నాయి.
50 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి నీ?
ఇరవై.
20. అవునా? ఇంకా బయట ఇంకా 30 ఎవరే బయట ఎంత ఇస్తారు ఒక్క గొడ్డు?
బయట వాళ్ళకి. 400.
400. ఆహా, మరి పెళ్ళి అయితే చేసుకున్నావు, చంద్రబాబు అయితే రాలేదంటున్నావు, ఎట్లా మరి?
వాడు ఇటు వస్తాడా వాడు?
ఆ?
వాళ్ళ ఊరు నుంచి వాళ్ళు పట్న
అది నువ్వు ఫోన్ చేయలేవు అప్పుడు. ఫోన్ తీసుకొచ్చింది చంద్రబాబు కదా అప్పట్లో.
లేకుంటే పోం.
ఆ, అప్పుడు ఫోన్ చేయలేదా నువ్వు?
సెల్లులు ఎక్కడ అప్పుడు? లేకుండే సెల్లులు అందరికి లేకుండే సెల్లులు.
లేకుండేనా? సెల్ లేకుండేనా? అరే.
దేశం మీద, రాష్ట్రం మీద.
అవునా?
లేకుంటే ఇప్పుడే కొత్త కొత్త సార్లు అవుతాయి, ఒకళ్ళు చూసుకుంటారు, ఒకళ్ళు చూసుకుంటారు.
ఆ, అవునా?
ఇప్పుడు
మరి సినిమాలు చూస్తా సినిమాలు?
ఇప్పుడు చూడుగా సీరియల్ గీర.
అప్పుడు చూడలేదా? సినిమా టాకీస్కి పోయలేదా టాకీస్కు?
ఎప్పుడు ఇక పోదాం పోదాం అంటే బుద్ధి పుట్టినప్పుడు ఇష్టమైనప్పుడు పోకట చూసుడు.
ఆ?
ఎప్పుడు పోకట
ఆ, చూసుడు. ఎవరి సినిమాలు ఎక్కువ ఎక్కువ చూసేటోనివి?
సీరియల్ చూస్తాను ఎప్పుడైనా.
ఏ సినిమాలు చూసినావు?
పోదామంటే అందరికి కూడి సినిమా మంచిగా ఉన్నది పోదామంటే పోయి చూసుడు ఇక, చూసుడు ఇక.
ఆ, సినిమా పేరు గుర్తులేదా?
ఏ గుర్తులేదు ఇక సినిమా పేరు అప్పటి.
అప్పటి ఏ ఏ హీరో సినిమాలు చూస్తుండే నువ్వు?
సినిమా అంటే సినిమా ఇక పేర్లు మాకే తెలుసు.
అంతేనా? సినిమా చూసి రాచుడు అంతే.
అంతే ఇక.
హీరోయిన్ల పేరు అయినా తెలుసా?
వాళ్ళు తీసుకుపోకట మాకు ఒక్కడ ఉండే సహకారి ఆశీర్వాదం తుర్కారు.
ఆ, ఆ,
సినిమాకి వస్తాడా అంటే అత్తాం సహకారి అంటే వాడిగా సార్చి పెట్టుడు, ఇక హోటల్లో టిఫిన్ పెట్టుడు, వాని ఇంట్లో పండుడు, మళ్ళా రైట్ ఇక.
ఆ. ఉమ్, ఉమ్. ఏం పని చేస్తుండే అప్పుడు?
ఇది వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుండే. ఆహా.
పాపడ.
మరి హీరోయిన్లు ఏమైనా పేర్లు ఉన్నాయా? హీరోయిన్ పేర్లు ఏమైనా గుర్తున్నాయా? ఆ? పేరు ఎవరు గుర్తులేదా ఇక?
గుర్తులేదు ఇక అప్పట్లో.
ఇక ఎట్లానే మరి మీరు అసలు హీరో గురించి పోతుండే, హీరోయిన్ల గురించి పోతుండే సినిమాలకు?
సినిమా అంటే సినిమా ఇక.
అంతేనా? చూసుడు అచ్చుడు అంతే.
చూసుడు వస్తుంది ఇక.
ఇప్పుడు ఏమైనా సినిమాలు చూసినా టీవీలలో?
ఇప్పుడు ఇక టీవీలలో ఇక అప్పుడప్పుడు చూస్తాం ఇక, పిల్లగాలు చూస్తారు.
అవునా?
బుక్ తినుడు, పొద్దున గొడ్లతో తిరుగు ఇక కోట తాగు, నిద్ర పోతాడు ఇక.
ఉమ్. ఆ, ఆ. ఇప్పుడు కొత్త సినిమా వచ్చింది Pushpa అనేది. సినిమా చూసినావా Pushpa?
అవునా?
విన్నావా పేరు?
ఇక
వినలేదా? Pushpa అల్లు అర్జున్ తెలుసా?
లేదు ఇక.
అల్లు అర్జున్ హీరో తెలియదా? గిట్లా అంటాడు, తగ్గేదిలా అంటాడు గిట్లా.
లేదు ఇక, పిల్లగాలు పోతారు ఇక వాళ్ళు ఇక.
అవునా?
పిల్లగాలు ఎందుకు పోతారు ఇప్పుడు ముసలి కాక.
అయితే ఆ సినిమా స్టోరీ చెప్తా నేను. అయితే సినిమాలో హీరో ఎర్రచందనం దొంగతనం చేస్తాడు. అయితే ఆ ఎర్రచందనం ఇదే ఈ గుట్టల నుండే తీసుకెళ్తాడా మరి ఎక్కడికి వెళ్ళి తీసుకెళ్తాడు ఏమైనా తెలుసా నీకు?
ఎక్కడికి వెళ్ళి తిరుగుతారు కదా, ఎక్కడికి వెళ్ళి తిరుగుతా?
ఆ? అన్నీ ఈ గుట్టలే అంటున్నారు కదా బయట అందరు, మీ ఊర్లో కూడా గట్లనే అంటారు. ఆ, ఎర్రచందనం మొక్కను మొత్తం ఈ గుట్టలలో కొట్టిండు అని చెప్తానుగా. ఆ? కాదా?
ఎర్రచందనం ఈ గుట్టకు లేదు మరి.
లేదా మరి టేకు చెట్ల మరి?
ఇదే కర్రలా గివి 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 గివి
ఆహా, అదన్నమాట. టేకు చెట్లు అన్ని కొట్టేసి కలర్ పూసిండు అంటావు.
గివి చెట్లు
ఈ టేకు చెట్లేనా ఇవి?
ఇవి పెద్ద ఆకులు. టేకు చెట్లు.
మామిడి చెట్లు ఉన్నాయి ఈ అడవిలో?
లేవు ఇక.
లేవా?
లేవు ఇక.
ఎందుకు మామిడి చెట్లు ఎందుకు ఉన్నాయి మరి అడవిలో?
ఉన్నాయి.
ఉన్నాయా?
నాటేస్తే కదా ఉంటాయి.
ఆహాహా, నాటేయాల్సింది. ఇప్పుడు ఎట్లా వరి నాటేసినట్టు నాటేయాలా? అట్లనేనా?
అట్లానే.
అట్లనే వేస్తే ఉంటాయి, పెద్దగా అవుతాయి.
పెద్దగా అవుతాయి.
పాటలు ఏమైనా గుర్తు విన్నా మరి?
లేవుగా పాటలు గీటలు.
పాటలు గీటలు ఏం లేవా?
ఏం లేవు ఇక.
డ్యాన్స్ చేస్తావా మరి? డ్యాన్స్? ఏ పో, ఆగదు కాక 2 నిమిషాలు ఆగు, నేను కూడా తాగవు మరి.
ఆవులు పోతాయి.
ఒక్క మాట చెప్పి వెళ్ళిపో, ఆగు. ఒక్క మాట, ఒక్క మాట అంతే, ఒక్క మాట, ఒకటే ముచ్చట ఇక లాస్ట్ ముచ్చట చెప్పు. ఒక్క నిమిషం.
ఆవులు పోతాయి.
అంటే అందరికి నమస్కారం చెప్పు ఫస్ట్. నమస్కారం చెప్పు అందరికి. నమస్కారం అని చెప్పు.
ఇక్కడ ఇక్కడ ఫోన్లో ఇక్కడ చూసి చెప్పు.
నమస్కారం అందరికి అని చెప్పు.
ఇక్కడ ఇక్కడ అందరికి నమస్కారం అని చెప్పు. ఇక్కడ ఇట్లా చెప్పు చెప్పు అందరూ అందరూ నమస్తే అని చెప్పు.
ఇంకోటి ఇటు ఇచ్చావు. అందరికి నమస్కారం అని చెప్పు.
అందరికి రామ్ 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 రామ్.
రామ్ రామ్. అయితే ఎస్ఎస్టి క్రియేషన్ని చెప్పు చెప్పు.
చెప్పు నువ్వు. SHT creation.
SST క్రియేషన్ని,
S
SSC ST
SHT క్రియేషన్ని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేసని ఛానల్ని సపరేట్ చేసుకోండి.
సపరేట్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపరేట్.
సపరేట్ కాదు, సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపరేట్. సప్లై.
సప్లై కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సప్లై చేసుకోండి.
సప్లై కాదు, సబ్స్క్రైబ్.
సబ్సిడీ.
సబ్సిడీ కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సప్లై.
సరే, అది సరే. మళ్ళీ నమస్కారం పెట్టు ఫస్ట్. నమస్కారం, నమస్కారం, నమస్కారం అందరికీ.
నమస్కారం. అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. Hi friends, Hi friends.
ఆస్లేట్. రాదు నాకు.
కాదు కాదు, చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
ఆస్లేట్.
ఆసిలేట్ కాదు, hi friends, hi friends, I love you, I love you, love you too, love you too.
ఆస్లేట్. I love you. Love you. Love you too. Love you too.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఛానల్ని సప్లై.
సప్లై కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సప్లై.
సప్లై కాదు, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సప్లై.
లైక్ చేయండి, I love you చేయండి, కామెంట్ చేయండి, I love you చేయండి, I love you
లైక్ చేయండి. I love you. I love you.
చేయండి.
చేయండి.
మరి ఇంకేంటి మరి సంగతులు? సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి.
సప్లై.
సప్లై కాదు, సబ్స్క్రైబ్, సబ్స్క్రైబ్
సప్లై. సబ్స్క్రైబ్
చేయమని చెప్పి ఇక
చేయమని చెప్పు.
చెప్పు. ఖచ్చితంగా చేసుకోండి అని చెప్పండి. ఖచ్చితంగా చేసుకోండి.
ఖచ్చితంగా.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఖచ్చితంగా. సప్లై సబ్స్క్రైబ్
చేసుకోండి.
సప్లై చేసుకోండి.
చేసుకోండి.
Thank you, I love you.
Thank you. I love you.
I love you. Right తాత.
Right, okay, thank you మరి.
Right, thank you.
అది పేపర్కి ఇస్తాలేమో, పేపర్కి టీవీలకి.
పేపర్కి ఇస్తాం.
అది పెద్ద పులి అది ఇక తీసి మాట పెద్ద పులి ఆవును పట్టింది. 3 సంవత్సరాల బొక్కులు పరిచోళ్ళకు ఇన్క్వైరీ చేయాలి. లేక చనిపోయేది అయితే పెద్ద పులి పట్టిది అయితే డబ్బులు ఇవ్వగలుగును.
ఓకే, ఎన్ని కావాలి? ఎన్ని లక్షలు కావాలి?
ఏ గురించి ఆగు మరి, దీని గురించి మాట్లాడు.
ఎన్ని లక్షలు కావాలి కాగా? ఎన్ని లక్షలు కావాలి?
3 సంవత్సరాల బొక్కు
3 సంవత్సరాలు బుక్కు మేము ₹1 కోటి రావాలి అంతే కదా?
ఒక 20 ఇస్తారు.
20 లక్షలు ఇస్తారా?
20,000.
వేలా? లక్షలు అడగాలి, వేలు అడుగుతారు చెప్పు.
అది అది మళ్ళొకటి
అంటే పులిని అడుగుతున్నావా పైసలు, లేకుంటే ఎవరిని అడుగుతున్నావు?
ఫారెస్ట్ వాళ్ళ
ఫారెస్ట్ వాళ్ళు ఎందుకు ఇస్తారు?
ఇస్తారు.
వాళ్ళు ఎందుకు ఇస్తారు? పులిని అడగాలి నువ్వు, పులి చంపింది కదా,
పులి చంపిన వాళ్ళది కదా, వాళ్ళు సాదుకున్నది పులి.
వాళ్ళు ఎందుకు సాదుకుంటారు? వాళ్ళు అడవిలో తిరుగుకుంటూ వచ్చి తిన్నది. ఇక నువ్వు నీకు ఆకలి అయితే నువ్వు కోడిని తింటావా?
వాళ్ళు ఇస్తారు అవి
లేదు, నువ్వు కోడిని తింటావా?
తినుడు.
అంటే పైసలు ఎవరు కడతావు? నువ్వే కడతావు కదా. కోడిని తిన్నప్పుడు నువ్వే కడతావు కదా.
మనం కోడి తిన్నప్పుడు మనం కడతాం కానీ వాళ్ళది కాదు అది జంకల్లా.
అది ఇప్పుడు నీ బొక్కు ఎవరు తిన్నారు? పులి, పెద్ద పులి తిన్నది.
పెద్ద పులి ఫారెస్ట్ వాళ్ళు ఇవ్వాలి మనకు.
ఫారెస్ట్ వాళ్ళు ఎందుకు ఇస్తారు? వాళ్ళు తినలే కదా నీ బొక్కుని.
వాళ్ళది అవ్వది, వాళ్ళ సొమ్ము అవ్వది.
వాళ్ళ సొమ్ము అయితే పులిని అడగాలి నువ్వు పైసలు. ఇప్పుడు మేక కోసినావు నువ్వు, సపోజ్ మేక కోసినావు, మేక కోస్తే ఇక ఒక 10 మందికి ఇచ్చినావు, ఒక్కొక్క పోగు ఇచ్చినావు. వాళ్ళు పైసలు ఇస్తారా మరి వేరేటోళ్ళు ఇస్తారా?
వాళ్ళు ఇస్తారు ఫారెస్ట్ వాళ్ళు.
అదే మరి ఇప్పుడు పెద్ద పులి దగ్గర అడుక్కోవాలి నువ్వు.
పెద్ద పులి వాళ్ళకి సపోర్టు, పెద్ద పులి వాళ్ళకి సపోర్టు.
వాళ్ళ సపోర్టా? అంటే ఇప్పుడు పెద్ద పులికి ఎవరైనా ఒకటే కదా. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళది అంటున్నావు కదా, సరే ఫారెస్ట్ వాళ్ళు కనబడితే ఫారెస్ట్ వాళ్ళు కూడా చచ్చిపోతారు, వాళ్ళ కూడా తింటది కదా.
తినాలి వాళ్ళ సరేది కదా.
వాళ్ళు ఎందుకు చేస్తాను మరి?
వాళ్ళే
అదే అదే ఈ మన ఇక్కడ అడవులలో తిరుగుకుంటూ ఉంటుంది, దానికి ఆకలి వేసింది, బొక్కుంది తిన్నది. నువ్వు ఎవరిని అడగాలి?
లేదు ఫారెస్ట్ వాళ్ళని అడగాలి.
వేసే ఫారెస్ట్ వాళ్ళు కాదు, ఈ పులిని అడగాలి
బొక్కు కాడు బొక్కు.
వాళ్ళే
నువ్వు.
పులి మా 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 ఊళ్ళో బొక్కున్నాడు అని అడుగుని చెప్పు.
ఇడిచబెట్టారు జంక అట్లా. వాళ్ళే ఇడిచిల్లు, వాళ్ళే ఇడిచారు.
కాక కాక.
అయితే మా ఊర్లో ఒకడు బొక్కున్నాడు మరి, అని అడుగుతావా మరి?
ఫారెస్ట్ వాళ్ళని అడుగు అంతే ఖచ్చితంగా.
అంతే అంటావా ఇక?
ఇంతకుముందు
అంటే ఇప్పుడు ఈ వీడియో తీసేది పేపర్కి ఏమంటావా మరి, టీవీలలో ఏమంటావా చెప్పు?
అందరు చూస్తారు ఇక టీవీలలో, ఈ వాట్సాప్లలో ఇస్తే అందరు చూస్తారు ఇక.
అందరు చూస్తారు కదా. మరి పాస్టర్లు కూడా చూపెట్టాలా మరి?
చూపెట్టు.
ఎన్ని కావాలి చెప్పు నీకు ఇక నష్టపరిహారం? 20 లక్షలే కదా.
20,000 లక్షలు కాదు
నువ్వు 20 లక్షలు అని చెప్పు, అంటే నీకు 20,000 ఇచ్చేస్తాం, ఇంకా మేము ఉంచుకుంటాం.
చూసుకో.
20 నీకు అంతే కదా, 20 నీకు ఇస్తాం, మిగతా మేము ఉంచుకుంటాం. మరి 20 లక్షలు అని చెప్పు. నీ సొమ్ము మా సోకు. ఆ?
లేదు ఇక.
ఆ. ఇంకేంది?
3 సంవత్సరాల బొగ్గ.
3 సంవత్సరాలు.
ఇంతకు ముందుకు ఇచ్చారు 11,000.
11,000 ఇచ్చిందా?
ఇచ్చారు.
మరి మాకు ఇస్తలేరు మరి.
పోయిన 4 ఏళ్ళ కిందట.
అయితే మొన్న పులి వచ్చింది, పెద్ద పులి వచ్చింది.
వాళ్ళే ఇడిసబెట్టారు జనరా మనిషి.
వాళ్ళు ఇడిసబెట్టిండ్రు కదా, తప్పుగా కేసు చేయాల్సిందే కదా వాళ్ళ మీద.
అదే. వాళ్ళే ఇడిసబెట్టింది.
మొన్న ఒక కోడిని తిన్నది నాది, చచ్చిపోయిన కోడిని తిన్నది పెద్ద పులి. నన్ను ఎంత అడగమంటావు మరి?
అడుగుడే.
ఎంత అడగాలి చెప్పు పైసలు?
అడుగు, ఎంత అడుగుతావు నీ ఇష్టం ఇక.
అది నా ఇష్టం కాదు, ఏమో ఇక మీ బొక్కులు గిక్కులు తింటే మీరు ఎప్పటికీ ఎన్ని ఎన్ని అడుగుతారో అని చెప్పు, ఎంత కొంత చెప్పు ఇక.
10 అడుగుతావా, 5 అడుగుతావా?
10 అడగనా?
50 అడుగుతావా?
10 అడిగితే, 50 అడిగితే నీకు సగం నాకు సగం. ఆ? ఒకవేళ ఇద్దరిని పోయి లోపల వేసినా ఇద్దరికి సరి సగం.
ఏ వాళ్ళు వేయాలి.
ఏరా?
వెయ్య అబ్బా, అంత మన వాళ్ళక.
చూద్దాం ఇక, ఏదో ఒకటి చూద్దాం.
వెయ్యాలి వెయ్యాలి.
సరే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి అందరికి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
సప్లై.
సప్లై చేసుకో, <laughs> సప్లై కాదు సబ్స్క్రైబ్.
సప్లై చేసుకోండి.
ఓకే.
అందరికి.
హ్యాపీ బర్త్డే అని చెప్పు. హ్యాపీ బర్త్డే అని చెప్పు.
Happy Happy birthday.
Happy birthday. Same to you.
Same to you.
Sunny Leo.
<laughs>